అమ్మా జానీ మాస్టర్ గారు అడుగునమ్మా, గాజు గ్లాసు గుర్తుకు ఓటేయమని అడుగుతున్నారు. అని ఎదురు చూస్తున్న మన జానీ మాస్టర్ గారు. అమ్మా మన జానీ మాస్టర్ గారు వచ్చారమ్మా. పవన్ కళ్యాణ్ గారి కోసం నిజాయితీపరుడైన ప్రజా సేవకుడికి, ప్రజాస్వామికుడు, ప్రజలందరూ బాగుండాలనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారని రాష్ట్రమంతా కలిగి తిరుగుతూ వచ్చాడు. అవనిగడ్డకు వచ్చాడు. పుర వీధుల్లో ప్రజలందరినీ అడుగుతున్నాడు. మన జానీ మాస్టర్ గారు బుద్ధప్రసాద్ గారిని, బాలశౌరి గారిని గాజు గ్లాసు గుర్తుకు ఓటేయండి, గెలిపించమని అడుగుతున్నారు.
నాకు నమస్కారం అండి అందరికీ. నేను మీ జానీ మాస్టర్. ఫస్ట్ మీడియా మిత్రులకు thank you so much. ఏ మంచి ఏ చెడు జరిగినా కూడా ప్రజల్లోకి తీసుకుని వెళ్తుంటారు. సో మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అండ్ అలాగే అవనిగడ్డ ఈరోజు నియోజకవర్గానికి రావడం జరిగింది నేను. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ప్రతి మనుషులు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఒక బ్రదర్ లాగా, ఒక ఇంటి సభ్యుల్లాగా నన్ను ఆదరించారు. సో అలాగే ఇక్కడ నేను మెయిన్ రావడానికి కారణం, ఇక్కడ చాలా హామీలు ఇచ్చి అవి జరగలేదు. సో అవన్నీ కూడా కళ్యాణ్ గారి దృష్టిలోకి వెళ్ళినాయి. సో మా సైడ్ నుంచి కూడా మేము తీసుకుని వెళ్ళి ఆయన దృష్టిలో పెట్టి ఏదైతే పనులు ఆగిపోయినాయో, ఇక్కడ ఏదైతే అవసరాలు ఉన్నాయో, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రతి ఇంటికి ఒక ప్రాబ్లం కాదు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా ఈ ఊరు కానీ ఇది కానీ చాలా బాగుంటుంది అని నేను కళ్యాణ్ గారితో చాలా డిస్కషన్ చేసాం, మాట్లాడడం అయిపోయింది. సో నా సైడ్ నుంచి ఈ ఊరికి ఏం చేయాలో చేస్తాను సార్. ఎక్కువ మాటల కంటే చేసి చూపించడం అనేది బాగుంటుంది. Yeah sir. So ఖచ్చితంగా అవనిగడ్డ ప్రజలందరికీ 2 ఓట్లు గ్లాస్ గుర్తుకేసి గెలిపించమని ప్రార్థన. ఇంకొకటి, ఈ గాజు గ్లాస్ అండి, మిగతా ఏదేదో వాళ్ళ చేతకాక మిగతా సింబల్ అన్నీ పెట్టి, ఇంకోటి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పవన్ కళ్యాణ్ అని ఉందో, సో అలాంటి 4-5 పేర్లు పెట్టి డైరెక్ట్గా ఆయన కొట్టలేక ఇలాంటి చీప్ చీప్ ట్రిక్స్ అన్నీ చేస్తున్నారు. బట్ మీరు నమ్మద్దు, గాజు గ్లాస్ గుర్తుకే మీ ఓటేయండి. పవన్ కళ్యాణ్ గారిని గెలిపించండి, జనసేనని గెలిపించండి, కూటమిని గెలిపించండి. మన ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది, మన ఊరు బాగుంటుంది, మనం అందరం బాగుంటాం. Thank you so much.